సిరిని తీసుకుని ధాత్రి కేదార్ ఇంటికి వస్తారు. బైక్ స్కిడ్ అయి చిన్న గాయమైంది, భయపడనవసరం లేదు, అంతా ఓకే అని ధాత్రి కేదార్ చెప్తూ ఉంటారు. ఇప్పుడు పెళ్లి కొడుకు నీ కళ్ళ ముందరే కూర్చొని ఉన్నాడు, నీకోసం ఇప్పటికే చాలాసేపు ఎదురు చూశాడు, ఇంకెందుకు ఆలస్యం, తల ఎత్తి చూసుకోండి ఒకరిని ఒకరు అని ధాత్రి కేదార్ సిరికి చెప్తూ ఉంటారు. చూసారా అత్తయ్య, అది పెళ్లి పెద్దగా మారిపోయి ఏం మాట్లాడుతుందో అని నిషి అంటే, చూస్తున్నా చూస్తున్నా అని వైజయంతి కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఏంటి కేదార్ ఏమైంది అని ధాత్రి అడగడంతో, ధాత్రి నిన్ను పట్టుకోవడం కోసం సిరికి ఏమైనా ప్రాణహాని తలపడతాడేమోనని ఆ మీనా నాకు డౌట్గా ఉంది అని అనడంతో, అవును నా గెస్ కరెక్ట్ అయితే ఈ పాటికే మీనన్ సిరి కోసం వెతకడం మొదలుపెట్టి ఉంటాడు. ఏది ఏమైనా సిరికి పెళ్లి చేసి పంపించే వరకు మీనన్ని మనం ఒక కంట కనిపెడుతూ ఉండాలి, సిరిని మనం కాపాడుకోవాలి అని ధాత్రి చెప్తూ ఉంటుంది. అలాగేనని కేదార్ అంటాడు. ఇక మీనన్ కాలికి కట్టుకట్టుకుని కోపంతో రగిలిపోతూ జేడీతో ఫైట్ని మొత్తం కూడా గుర్తు తెచ్చుకుంటూ ఉంటారు. దేవా, నా సామ్రాజ్యాన్ని కూల్చేసింది, నా తమ్ముడి ప్రాణాలు తీసేసింది, నేను 25 ఏళ్లుగా కట్టుకున్న సామ్రాజ్యం నా కళ్ళ ముందరే కుప్పకూలిపోతూ ఉంటే నేను తట్టుకోలేకపోతున్నాను. అసలు ఆ జేడీని వదలకూడదు. ఈరోజు చూడు నన్ను అవిటివాడిని చేసేసింది, నా కాలు అసలు పనిచేస్తుందా ఇంకా, ఇంత చేసిన ఆ జేడీని ఏం చేయాలి అని మీనన్ అంటే, అప్పుడే దేవా ఆ జేడీ ప్రాణాలు తీసేయాలి బాయ్ అని కోపంతో అంటూ ఉంటాడు. లేదు, ఒక్క బుల్లెట్తో ఆ జేడీ ప్రాణాలు తీసేస్తే ప్రాణం హాయిగా పైకి పోతుంది కదా, అలా పోతే అందులో కిక్కేముంటుంది? లేదు, అంత తేలిగ్గా నేను జేడీ ప్రాణాల్ని తీయను, వాళ్ళ కుటుంబం ఎవరో కనిపెడతాను, వాళ్ళ కుటుంబంలో ఒక్కొక్కరి ప్రాణాలని తీస్తూ కళ్ళ ముందరే కుటుంబ సభ్యుల ప్రాణాలు అందరూ కోల్పోతూ ఉంటే ఆ జేడీ కుల్లి కుల్లి ఏడవాలి. ఇంకా బాయ్ వదిలేసే మీనన్, నా కుటుంబాన్ని ఏమీ చేయొద్దు, నన్నేమీ చేయొద్దు అని నా కాళ్ళ మీద పడి వేడుకోవాలి, అది బ్రతిమలాడాలి. అలా జేడి నా కాళ్ళు పట్టుకుని బతిమలాడుతూ ఉంటే అప్పుడు నేను జేడి ప్రాణాలు తీస్తాను. ఇన్ని రోజులు నువ్వు చీకటినే బలంగా నమ్ముకొని వస్తూ ఉన్నావు కదా, ఈరోజు నీ బలహీనత ఏంటో నేను కనిపెట్టేశాను. ఆ అమ్మాయి నిన్ను అక్క అని పిలిచింది కదా, ఆ పిలుపే నాకు ఇప్పుడు వరంగా మారబోతుంది. ఆ అమ్మాయి నీకు చెల్లో లేకుంటే బంధువుల అమ్మాయో ఒకే వీధిలో ఉంటున్న అమ్మాయో నాకు తెలియదు, కానీ ఆ అమ్మాయి ఎవరో కనిపెట్టి నువ్వెవరో నేను కనిపెడతాను, ఆ ముసుగు వెనుక ఉన్న ముఖాన్ని కనిపెడతాను అని మీనన్ అనుకుంటూ ఉంటాడు. తర్వాత పెళ్ళికొడుకు మీ సిస్టర్ మీరు చాలా క్లోజ్ అనుకుంటా అని అడగడంతో, అవును ఎంతైనా మేము సొంత అక్క చెల్లెళ్ళం కదా అని అలాగే క్లోజ్గా ఉంటాము అని నిషి చెప్తూ ఉంటే, ఇక మా జగద్ధాత్రి అక్క అని సిరి మాట్లాడుతూ ఉంటుంది. అప్పుడే నిషి, జగద్ధాత్రి ఏంటి ఇంకా బొమ్మలా అలా నిల్చొని ఉన్నావు, అందరికీ భోజనం ఏర్పాట్లు చూడు అని ధాత్రిని నిషి పంపించేస్తుంది. తర్వాత యువరాజ్ కేదార్ దగ్గరికి వచ్చి, ఇంట్లో పనివాళ్ళు యజమానులు ఇద్దరూ ఉంటారు, అంత మాత్రాన ఇద్దరూ ఒక్కటైపోతారా ఏంటి? మీరు ఎప్పటికీ ఇక్కడ పనివాళ్ళు మాత్రమే, యజమానులు కారు కాక కారు, మీరు ఎన్ని కుట్రలు చేసినా చివరికి మీ స్థానం పనివాళ్లే అని, వెళ్ళు వెళ్ళు నీ భార్య భోజనాలు ఏర్పాట్లు చేస్తోంది కదా, వెళ్ళి సహాయం చెయ్యి అని యువరాజ్ అంటూ ఉంటాడు.
దేవా, సిరి ఫోటోని యువరాజ్కి పంపించు అని మీనన్ చెప్పడంతో పంపించేశాను బాయ్ అని దేవా చెప్తూ ఉంటాడు. అయితే యువరాజ్కి కాల్ చేయి అని మీనన్ చెప్పగానే దేవా స్పీకర్ ఆన్ చేసి ఫోన్ చేస్తూ ఉంటాడు. బాయ్ ఏంటి ఇప్పుడు నాకు కాల్ చేస్తున్నాడు అని ఎవరూ చూడలేదు కదా అని యువరాజ్ మనసులో అనుకుంటూ మెల్లగా బయటికి వచ్చి, బాయ్ ఏంటి బాయ్, ఎందుకు బాయ్ కాల్ చేశారు అని అడగడంతో యువరాజ్, నేను నీకు ఒక అమ్మాయి ఫోటో పంపించాను. ఆ అమ్మాయి ఎవరు, బంధువులు ఎవరు, ఆ అమ్మాయి పేరేంటి, ఊరు పేరు మొత్తం డీటెయిల్స్ నాకు కావాలి, వెంటనే తెలుసుకొని చెప్పు అని అంటే ఎందుకు బాయ్ అని యువరాజ్ ప్రశ్నిస్తూ ఉంటాడు. ముందు చెప్పు యువరాజ్, తర్వాత చెప్తాను. ముందు ఆ అమ్మాయి నాకు కావాలి. నువ్వు చేస్తున్న పనులన్నీ పక్కన పెట్టి ముందు ఈ విషయం గురించి మొదలుపెట్టు అని చెప్పడంతో అలాగే బాయ్ అని యువరాజ్ ఫోన్ పెట్టేస్తాడు. అసలు సిరి ఫోటో బాయ్కి ఎక్కడి నుంచి వచ్చింది? అందరి అమ్మాయిల్లాగే సిరిని కూడా బయటికి దేశాలకి బాయ్ అమ్మేయాలనుకుంటున్నాడా? అసలు ఏమై ఉంటుంది అని యువరాజ్ ఆలోచిస్తూ ఉంటాడు. అప్పుడే ధాత్రి కేదార్ దూరం నుంచి ఇదంతా గమనించేసి ఉంటారు. మీనన్ యాక్షన్లోకి దిగేశాడు. సిరి ఫోటోని చూస్తూ యువరాజ్ అంతా టెన్షన్ పడుతున్నాడు అని ధాత్రి అంటే, యువరాజ్ ఎప్పుడు ఎంక్వైరీ మొదలు పెట్టాడంటే నాతో పాటు నువ్వు కూడా పోలీస్వే అని ఆ నిజం అందరికీ తెలిసిపోతుంది ధాత్రి అని కేదార్ అంటాడు. అలా సిగ్గుపడుతూ కూర్చుంటే కుదరదు, అబ్బాయి నచ్చాడా లేదా అని సిరిని వైజయంతి అడగడంతో నచ్చాడని సిరి చెప్తుంది. అయితే అబ్బాయి అమ్మాయి ఒకరినొకరు ఇష్టపడుతున్నారు, ముహూర్తాలు పెట్టేసుకుందాం అని వైజయంతి అంటుంది. అప్పుడే యువరాజు సిరిని చూస్తూ, అసలు సిరికి బాయికి మధ్య ఉన్న సంబంధం ఏంటి? సిరిని అడిగి తెలుసుకుందామంటే నాకు మీనన్కి మధ్య ఉన్న సంబంధం ఏంటో అడుగుతుంది. అప్పుడు నేను చెప్పానంటే ఆ నిజం మొత్తం కూడా ఇంట్లో అందరికీ తెలిసిపోతుంది. కాబట్టి సిరిని అడగలేను. ఒకవేళ సిరి నా మరదలే అని బాయికి తెలిసిందనుకో, ఒకవేళ బాయ్ నా ప్రాణాలు తీసేస్తే అలా చేయకూడదు. కాబట్టి ముందు బాయ్ ఏ అవసరం మీద సిరి డీటెయిల్స్ కనుక్కోమని చెప్పాడో తెలుసుకుంటాను. ఆ తర్వాత సిరి గురించి చెప్తాను. అంతవరకు సిరి గురించి బాయ్కి తెలియకుండా చూసుకోవాలి అని యువరాజ్ మనసులో అనుకుంటూ ఉంటాడు. తర్వాత కేదార్ ధాత్రి గదిలో మాట్లాడుకుంటూ ఉంటే బాల్కనీలో ఉన్న సుధాకర్ వాళ్ళ మాటలన్నీ వింటూ ఉంటాడు. కేదార్, మీ అమ్మ సంవత్సరికాన్ని జరిపించాలనుకుంటున్నావు కదా, ఎలా జరిపిస్తావు అని అంటే, ఎప్పట్లా నేను ఒక్కడనే జరిపిస్తాను ధాత్రి అని కేదార్ అంటాడు. అప్పుడంటే ఎవరూ లేరు కాబట్టి నువ్వు ఒక్కడివే జరిపిస్తూ ఉన్నావు, ఇప్పుడు మనమందరం ఉన్నాం కదా, బాగా జరిపిద్దాము అని ధాత్రి అంటే, అందరూ ఉన్నా కూడా ఎవరూ లేనట్లే కదా ధాత్రి, నువ్వు ఒక్కదానివే నా వైపు ఉన్నావు. నాన్న అక్క అందరూ కూడా నన్ను ఇంకా అంగీకరించడం లేదు కదా, ఎక్కడ మనం నిజాలు నిరూపిస్తామో అని వాళ్ళు ఇంకా అడ్డుకుంటూనే ఉన్నారు. మరి ఎలా జరిపిస్తాము ధాత్రి, నాన్న ఎక్కడా అని అందరూ అడుగుతారు. అప్పుడు నా దగ్గర సమాధానం ఉండదు. అప్పుడంటే నాన్న ఎవరో తెలియక చాలా కష్టాలు పడ్డాను. ఇప్పుడు నాన్న ఎవరో తెలిసిన తర్వాత కూడా నాది చెప్పుకోలేని పరిస్థితి.
నాకు కోట్లు అవసరం లేదు, నాకు గుర్తింపు చాలు, మీరు నాన్న అని ఒప్పుకుంటే చాలు అని ఎంత చెప్తున్నా కూడా వాళ్ళకి అర్థం కావటం లేదు. నా బాధ, నా కన్నీళ్ళు వాళ్ళకి ఎప్పుడు అర్థమవుతాయి ధాత్రి అని కేదార్ బాధపడుతూ ఉంటే, చూడు కేదార్, ఇప్పుడు మామయ్య గారు నిన్ను కొడుకుగా అంగీకరించకపోవటానికి కూడా బలమైన కారణం ఉంది కదా. ఇప్పుడు నిన్ను వదులుకున్న బంధం నీది, నిన్ను కొడుకుగా అంగీకరించాడంటే ఎన్నో ఏండ్లుగా పాతుకుపోయిన ఈ బంధాలన్నీ దూరమైపోతాయని మామయ్య గారు భయపడుతున్నారు. ఆ బాధ వెనుక, భయం వెనుక నీపై ప్రేమనే కనిపిస్తోంది అని ధాత్రి అంటే, కానీ నా కన్నీళ్ళు ఎవరికి కనిపించవా ధాత్రి? మరి నేనేం చేయాలి? నా కన్నీళ్ళు, నా బాధని నేను ఎవరితో చెప్పుకోవాలి? మా అమ్మకి ఒక్క కొడుకుగా నేను నాన్న చేత పిండం కూడా పెట్టించలేకపోతున్నాను. అసలు నేను ఒక కొడుకునైనా మా అమ్మకి అని కేదార్ బాధపడుతూ ఉంటాడు. కేదార్ అలా మాట్లాడకు, ఏం మాటలవి అని ధాత్రి బాధపడుతూ ఉంటే సుధాకర్ కూడా దూరం నుంచి వింటూ చాలా బాధపడుతూ ఉంటాడు. నాన్న భర్తగా అమ్మకి పిండ ప్రదానం చేసిన రోజే అమ్మ ఆత్మ శాంతిస్తుంది. ఈ విషయం నాకు తెలిసి కూడా నేను నాన్న చేత పిండ ప్రదానం చేయించలేకపోతున్నాను. నేను ప్రతి సంవత్సరం ఓడిపోతూనే ఉన్నాను ధాత్రి అని కేదార్ బెడ్పై కుప్పకూలిపోయి బాధపడుతూ ఉంటే ధాత్రి ఓదారుస్తూ ఉంటుంది. సుధాకర్ కూడా ఆ మాటలు విని కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటాడు. తర్వాత కౌశికి కీర్తి పాపకి అన్నం తినిపిస్తూ ఉంటే వద్దని మొండికేస్తూ ఉంటుంది. నువ్వు అన్నం తింటే మొబైల్ ఇస్తాను అని కౌశికి చెప్తూ ఉంటుంది. లేదు, నేను వెళ్ళి దాక్కుంటాను, నువ్వు నన్ను పట్టుకొని అన్నం తినిపించాలి అని కౌశికి ఎంత చెప్పినా వినకుండా కీర్తి పరుగులు పెడుతూ మెట్లు ఎక్కి పైకి వస్తూ ఉంటుంది. కీర్తి ఆగు ఆగు అని అప్పుడే కౌశికి కూడా కీర్తి వెనకాలే వెంట పడుతూ ఉంటుంది. అప్పుడే నిషి యువరాజ్ ఇద్దరు స్పీకర్ ఆన్ చేసి మరీ దివ్యాంకతో మాట్లాడుతూ ఉంటారు. ఏంటి దివ్యాంక, నువ్వు చెప్తున్నది నిజమేనా అని నిషి షాకింగ్గా అడుగుతూ ఉంటే, అవును, నేను సురేష్ని పెళ్లి చేసుకోబోతున్నాను అని దివ్యాంక చెప్తూ ఉంటుంది. ఒక్కసారి నువ్వు ఆ విషయంలో దెబ్బతిన్నావు కదా, మళ్ళీ ఇంత త్వరగా నువ్వు మళ్ళీ పెళ్లి చేసుకునే ప్రయత్నం చేస్తావని నేను అస్సలు అనుకోలేదు అని యువరాజ్ కూడా అంటూ ఉంటాడు. ఒక్కసారికే నేను ఎలా ఆగిపోతాననుకుంటున్నారు? నేను ప్రయత్నం చేస్తూనే ఉంటాను, విజయం సాధించే వరకు చేస్తాను, మేము పెళ్లి చేసుకునే తీర్తాము, చూస్తూ ఉండు అని దివ్యాంక అంటూ ఉంటుంది. కానీ కౌశికి వదినకి తెలిస్తే ఊరుకోదు కదా అని నిషి యువరాజ్ ప్రశ్నిస్తూ ఉంటే, అసలు తెలిస్తే కదా, ఈసారి గెలిచేది నేనే, ఎందుకంటే సురేష్ నా చేతిలో కీలు బొమ్మ, నేను చెప్పింది ఖచ్చితంగా విని తీరాల్సిందే, చూస్తూ ఉండండి, పెళ్లి చేసుకుని వచ్చి మీ ముందు నిలబడతాను అని దివ్యాంక అంటూ ఉంటుంది. సరే దివ్యాంక అని నిషి అంటుంది. అప్పుడే కౌశికి అక్కడికి వచ్చి ఇలా ఇవ్వు ఫోన్ అని నిషి చేతిలో ఉన్న ఫోన్ తీసుకొని, ఏంటి సురేష్ని పెళ్లి చేసుకుంటున్నావా, పగటి కలలు కంటున్నావా అని కౌశికి స్పీకర్ ఆన్ చేసి నిలదీస్తూ ఉంటుంది. ఎన్ని రోజులు పగటి కలలే కన్నాను, ఇప్పుడు వాటిని నిజం చేసుకోబోతున్నాను అని దివ్యాంక అంటూ ఉంటుంది. నాకు విడాకులు ఇవ్వకుండా మీరిద్దరూ పెళ్లి చేసుకుంటే నేను పోలీస్ కేసు పెడతానని చెప్పాను కదా అని కౌశికి అంటే, అప్పుడే సురేష్ దివ్యాంక దగ్గరికి వస్తాడు. ఏంటి మళ్ళీ చెప్పు అని దివ్యాంక కౌశికి మాట్లాడిన మాటల్ని ఈసారి సురేష్కి వినిపిస్తూ ఉంటుంది.
పిచ్చి కౌశికి, మేమిద్దరము పెళ్లి చేసుకుంటాం కానీ పెళ్లి చేసుకునే ప్రూఫ్స్ మా దగ్గర ఎందుకుంటాయి? నువ్వు విడాకులు ఇవ్వకుండా పెళ్లి చేసుకున్నారు అని చెప్పటానికి మేము ప్రూఫ్స్ నీకు ఇస్తే కదా పెళ్లి చేసుకుంటాము, కలిసి కాపురం కూడా చేస్తాము. నువ్వు కుళ్ళి కుళ్ళి ఏడుస్తూ ఉంటావు అని దివ్యాంక అంటుంది. చూడు, కలిసి ఉండేంత ప్రేమ మా మధ్య లేదేమో కానీ సురేష్ ఎప్పటికీ కూడా నాకు అన్యాయం చేయడు. సురేష్ అంటే నాకు ఎంత నమ్మకమో నీకు అర్థం కావటం లేదు. నేను సురేష్ ఎప్పటికీ విడాకులు తీసుకోము, విడిపోము అని కౌశికి అంటూ ఉంటుంది. పిచ్చి కౌశికి, ఇదే మాటల్ని సురేష్ నోట నువ్వే విను, కావాలంటే విను అని మాట్లాడు సురేష్ అని దివ్యాంక సురేష్ చేతికి ఫోన్ ఇస్తూ ఉంటుంది. సురేష్, నువ్వు మాట్లాడే మాటలు చాలా ముఖ్యమైనవి. ఏం మాట్లాడినా కూడా ఆలోచించి మాట్లాడు, చెప్పు సురేష్ చెప్పు అని కౌశికి అడుగుతూ ఉంటుంది.